శాడిస్ట్ రోమియో పార్ట్ 9. రేపటి రోజు ఆ రిలేషన్ని ఏ పేరైనా పెట్టని. భారతి మనసుకు నచ్చినవాడు తన ఫీలింగ్స్ని తనకి కాక ఎవరికి చెబుతాను అన్నట్టుగా ఆమె. అలా ఇద్దరిలో చెలరేగుతున్న కోరికలకు ఒకరికి ఒకరు ఆహ్వానం పలుకుతుంటే ప్రకృతి కూడా వాళ్ళకి సహకరించింది. చల్లగా వాన పడుతుంది, వెచ్చగా ఒకరి కౌగిలిలో ఒకరు మమేకమైపోతూ లోకాన్ని మరిచారు. సుఖతీరాలు చేరుతూ స్వర్గపు అంచులలో ఆడుతూ మరల మరల ఆస్వాదిస్తూ సుబ్బు తన స్ట్రెస్ ఎటుపోయిందో తెలియదు, భారతికి తన కాలు నొప్పి గుర్తులేదు. అలా అక్కడ సాగిపోతుంది. హరికి కడుపు నిండా విరాట్ తినిపించగానే శుభ్రంగా బజ్జుంది. నైట్ ఫుల్గానే నిద్రపోయింది. కాసేపు పడుకుని లేచింది. విరాట్ ఎక్కడా కనిపించలేదు. ఇంటికి తీసుకుని వెళ్తాను అన్నాడు అని చెంగు చెంగున కిందికి వచ్చింది. విరాట్ కాఫీ తాగుతూ ఉంటే హరి, మా ఇంటికి తీసుకెళ్తాను అన్నారు, వెళదామా అన్నది. విరాట్ ఒకసారి బయటికి చూడు అంటుంటే హరి చూసి ఫుల్గా వర్షం వస్తుంటే హరి నాకు వానంటే ఇష్టము, నేను తడుస్తాను అని పరుగులు పెట్టబోయింది. విరాట్ హరి చెయ్యి పట్టుకొని వద్దు, కోల్డ్ చేస్తుంది, అవసరమా, అలా వర్షం పడుతుంటే హాట్ హాట్గా ఏదైనా తిని ఎంజాయ్ చేయాలి కానీ వర్షంలో తడుస్తానంటావు అని అంటుంటే హరి అబ్బా ఆగుసామి, నీకు క్లైమేట్ని ఎంజాయ్ చేయటమే రాదు, కోల్డ్ చేస్తే ఏమవుతుంది, వన్ డే ఉంటుంది, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుంది, కానీ ఆ ఎంజాయ్మెంట్ ఎంత హాయిగా ఉంటుందో తెలుసా అంటూ నేను వర్షంలో ఎంజాయ్ చేయాల్సిందే, హాట్ హాట్గా వచ్చాక తింటా అంటూ పరుగులు పెట్టింది. విరాట్ ఇంకా ఈ వర్షంలో అత్త దగ్గరికి పోదాము అనలేదు అనుకొని హరి బయటికి వెళ్ళి కింద పచ్చని గడ్డిలో పైనుంచి వాన పడుతుంటే సూర్య సార్ ఇక నాకు సెలవు, ఇంకా నా డ్యూటీ 1 అవర్ ఉందిలే, కానీ వరుణుడు వచ్చాడు కదా నేను సైడ్ అయిపోవాలి అంటూ మెల్లిగా జారుకుంటున్నాడు. పచ్చని చెట్లు మధ్య కింద పచ్చికలో హరి పరుగులు పెడుతూ లేడి పిల్లల తిరుగుతుంది. విరాట్ కాఫీ తాగుతూ అలా బయటికి వచ్చి హరిని చూస్తున్నాడు. హరి ఆనందాన్ని చూస్తున్నాడు. ఆ కాఫీ ఆ క్లైమేట్కి హరిని చూస్తుంటే ఎంత టేస్టీగానో అనిపించింది అంటే ఇందాకే అనుకున్నాడు, మెయిడ్ రెస్ట్ తీసుకుంటుంది, ఇప్పుడు ఆమె ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని తన కాఫీ పెట్టుకుంటూ తల్లికి ఫోన్ చేసి ఎలా కలుపుకోవాలో అడిగి మరీ కష్టపడుతుంటే వసుంధర నవ్వుతూ ఒక కప్పుకి ఎలా కలుపుకోవాలి చెప్పింది. కానీ తాను ప్రిపేర్ చేసుకున్న కాఫీ తల్లి పెట్టిందిలా లేదు.
అని అనుకున్నాడు. ఇప్పుడు అమ్మ పెట్టిన కాఫీ కంటే కమ్మదనంగా అనిపిస్తుంది. ఎందుకంటే పాప వర్షంలో తడవటం, డ్రెస్ మొత్తం ముద్దగా అయిపోయి వంటికి అతుక్కొని పైన ఇన్నర్ కనిపిస్తుంటే విరాట్ తాగే కాఫీ గుటక పడలేదు. అతని కళ్ళు పత్తికాయలలా బయటికి వచ్చాయి. అతని గుండె వేగం పెరిగినట్టు అనిపించింది. విరాట్కి వర్షంలో తడవాలి అంటే నచ్చదు. ఏదో ఇరిటేట్గా ఫీల్ అవుతాడు. కానీ అక్కడ కనువిందు చేస్తున్న దృశ్యానికి అది కనులారా తిలకించాలి అంటే అక్కడికి తడుచుకుంటూ వెళ్ళాలి కదా. అందుకే కాఫీ తాగాక మైండ్ ఫ్రెష్ అయింది. పాపను అలా చూసే వరకు మనసు ఉరకలు వేస్తుంది. తాను కూడా వర్షంలో తడుస్తూ పాపని చేరాడు. హరి, నన్నే వద్దన్నారు, మీరెందుకు వచ్చారు, మీకు ఇప్పుడు కోల్డ్ చెయ్యదా అని అన్నది. విరాట్ మనసులో, నిన్నిలా చూస్తూ ఇలా వర్షంలో తడిస్తే నాకు కోల్డ్ చేసినా బాధలేదు, కొక్కెర రోగం వచ్చినా బాధలేదే బంగారం అని టాప్ తడిచి వంటికి అతికి అసలు ఉన్నదా లేదా అన్నట్టు అందాలు బహిర్గతం అవుతుంటే ఒక ఇన్నర్ దగ్గరే ఉన్నాను అని చెప్తున్నట్టు అనిపిస్తుంది ఆ డ్రెస్సు. తన ప్రాణసఖి అందాలు కనువిందు చేస్తుంటే గుటకలు మింగుతూ గుటకలు పడటం లేదు, గుండె వణుకుతున్నట్టు అనిపిస్తుంది. ఈ వానలో పాపని ఎలాగైనా కిస్ చేయాలి, ఆమె తడిచిన దేహంపై అతని చేతులు తారాడాలి అని మనసు గోల చేస్తుంటే పాపని తాకి కిస్ చేయాలి అంటే గై అని అంటుంది కదా. అందుకే హరికి మ్యూజిక్ అంటే ఇష్టమని ఇందాక పాట పెట్టి ఫుడ్ పెట్టినప్పుడు అర్థమైంది. అలా ఇప్పుడు తన సెల్లు తీస్తూ పాట పెడుతుంటే హరి, ఏ వర్షానికి తడిసిపోతుంది, సెల్లు పాడవుతుంది, కానీ వర్షంలో మ్యూజిక్ వింటే సూపర్ ఉంటుంది కదా అన్నది. విరాట్ నవ్వుతూ, ఇది వాటర్ ప్రూఫ్లే ఏం కాదు అంటూ వర్షంలో సాంగ్ని చాలా ఫీల్తో పాప కొంటె తలుపులు తీస్తుంది అని పెట్టాడు. సాంగ్ మెల్లిగా కరగని రెండు మనసుల దూరం అనే ఫీల్లో విరాట్ అన్నాడు. కానీ చల్లగా తెరవని కొంటె తలుపుల ద్వారం అనే ఫీల్లో పాప లేక ఆ వర్షంలో ఆ పాటకి పాప ఆ పాటలో మ్యూజిక్లో లీనమైంది. లిరిక్స్ బుర్రకు చేరలేదు. బాబుకు కావలసిన అందాల విందుని అయితే పెట్టేసింది. తడచిన దేహాన్ని విరాట్ ఇష్టంగా తనివి తీరా దగ్గరికి తీసుకుని అందాలను కనువిందుగా చూస్తూ ఆ పాటను ఎంజాయ్ చేస్తున్నట్టు చేస్తున్నాడు. కానీ పాప కోసం అతని మనసు వయసు గోలని తట్టుకోలేక పాట కంప్లీట్ అయ్యే వరకు పాపని గట్టిగా హగ్ చేసుకున్నాడు, లిప్స్ అందుకున్నాడు.
హరి సంతోషంగా తనతో విరాట్ ఎంజాయ్ చేస్తున్నాడు అని అనుకుంది. అప్పుడప్పుడు విరాట్ చేతులు ఆమెను తాకుతున్నా అది పాట కోసమేలే అని లైట్ తీసుకుంది. ఇప్పుడు ఇచ్చిన ముద్దుకి ఆమె గుండెల్లో ఒకేసారి జల్లున అన్నది. విరాట్ ముద్దిస్తే ఆడపిల్ల కళ్ళు మూయాలి, కానీ విరాట్ కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తుంటే హరి కళ్ళను ఆల్చిప్పలంతా తెలిసి విచిత్రంగా చూస్తుంది. అంటే ఆమె ఆస్వాదించటం లేదు. అలా ఇష్టంగా ముద్దు ఆస్వాదిస్తున్నాడు. కానీ ఆ ముద్దు నుంచి రెస్పాండ్ రాక పాపం విరాట్లో కలిగిన బాడీ ఫీల్, మనసు ఫీల్ అన్ని కంట్రోల్ చేసుకుని కష్టంగా పాపను వదిలేశాడు. హరి ఇచ్చిన ముద్దుని ఏంటి అని ఫీల్ అవ్వకుండా నన్నెందుకు కిస్ చేశావు అని అరుస్తుంది. విరాట్ అంటే పాటలో కూడా అలా కిస్ చేస్తారు కదా, అందుకే చేశాను అన్నాడు. హరి అలా కిస్ మా బావతోనే తీసుకోవాలి అని ఫిక్స్ అయ్యా, ఇంకోసారి అలా ఇవ్వకు అంటుంది. విరాట్ ఇంతకుముందు మీ బావ బాగా కిస్సులు ఇచ్చాడా అని అన్నాడు. హరి చిచ్చి, అసలు నన్నెప్పుడు నీలా కూడా తాకలేదు, పెళ్ళయ్యాక ఇచ్చేవాడు కదా అని అంటుంటే విరాట్ హరి చెయ్యి పట్టి తన మీదికి లాక్కొని, పెళ్ళయ్యాక ఇలాంటివి ఇవ్వాలి కదా, అందుకే నేను నా పెళ్ళానికి ఇస్తున్నా, నువ్వు నీ మొగుడికి ఇయ్యవే అన్నాడు. హరి ఏదో ఆలోచిస్తూ, ఇప్పుడు నువ్వు నా మొగుడివి కానీ తర్వాత కాదు కదా అన్నది. విరాట్ అప్పటి సంగతి అప్పుడు చూద్దాం లేవే, ఇప్పుడు ఫీల్ అవ్వవే అని మరొక్కసారి పెదవులు అందుకున్నాడు. ఇప్పుడు పాప కోఆపరేషన్లో ఫీలింగ్తో లేదు, కానీ ఏదో కోఆపరేట్ చేసింది. ఇరిటేట్ అవ్వలేదు, భయపడలేదు. దానికే విరాట్ చాలులే ఈ జన్మకి ఇది అనుకొని పాప నడుములను గట్టిగా ఒత్తి తన దేహానికి మొత్తంగా అద్దేసుకుని పెదవులు జుర్రేసి హరిలో ఏదో ఫీలింగ్ తెప్పిద్దాము అనుకుంటున్నాడు. కానీ తనలో ఫీలింగ్స్ హైలోకి పోయి అవి కంట్రోల్ చేసుకోలేక చచ్చిపోతున్నాడు. హరి తనంతట తాను గట్టిగా హగ్ చేసుకొని అలా ముద్దిస్తే ఇప్పుడే తీసుకుపోయి బెడ్రూమ్లో జాతర పెట్టాలని బాబు ఆలోచన. కానీ హరి నుంచి తాను ఎక్స్పెక్ట్ చేసింది తనకు లైఫ్లో దక్కుతుందో లేదో తెలియదు. కానీ ప్రజెంట్ అయితే హరికి ప్రేమ తెలియదు, ఫీలింగ్స్ తెలియదు. నిన్నటి నుంచి బాబు టచ్ చేస్తే తనలో ఏదో కలుగుతుంది అని ఆలోచిస్తుంది. అది బావతో కలగాలి, ఈయనతో కలుగుతుంది ఏందని కన్ఫ్యూజన్లో ఉంది. అటువంటి హరి విరాట్కి ఇష్టంగా ముద్దిచ్చి కౌగలించుకొని ఇప్పుడు రూములో అతను జాతర పెడితే కోఆపరేట్ చేయటమా, అది జరగదు అని విరాట్ తనకు తాను కంట్రోల్ అయ్యి ఇక చాలే ఎంజాయ్ చేసిన దగ్గరికి ఫ్రెష్ అవుదాంరా అని వెళుతుంటే హరి చేతులు చాపి నన్ను గుర్రం ఎక్కించుకోవా అన్నది. విరాట్ ఇలాంటి పిచ్చి కోరికలన్నీ ఉంటాయి కానీ అసలైన కోరిక దీనికి పుట్టదా అని అనుకొని రావే రా కాస్త అని కాస్త బెండ్ అయితే పాప వెనక నుంచి విరాట్ మెడ చుట్టూ చేతులు వేసి కాళ్ళు చేప పిల్లలా కొడుతుంది. విరాట్కి అదే మహా ఆనందమైంది. ఎందుకంటే పాప ఏ ఫీల్తో గుర్రం ఎక్కిందో తెలియదు కానీ పాప అందాలు ఆమె బాడీ మొత్తంగా బాడీకి గట్టిగా తన వీపుకు తగులుతుంటే పాపం బెడ్రూమ్కి ఎలా వచ్చి హరిని దింపాడో తెలియదు కానీ హరి నవ్వుతూ నువ్వు చాలా స్ట్రాంగ్ తెలుసా, స్టెప్స్ పై కూడా ఎంత చక్కగా తీసుకొచ్చావో తెలుసా అంటూ వాష్రూమ్లోకి దూరింది. విరాట్ మనసులో పైన బాడీ స్ట్రాంగ్ కాదే నువ్వు చూడాల్సింది, నా మనసులో నీపై లవ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడవే తల్లి, నీతో డ్రాయింగ్లోనే అంత ఫీల్ అయిన వాడిని నిన్నిలా చూస్తూ నేనేమైపోవాలి అని పాపం విరాట్ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఆ బాధ ఎలా తీరుతుందో తెలియక, హరికి ఎప్పుడు అలాంటి ఫీలింగ్ కలుగుతుందో, ఎంత టైం పడుతుందో, ఎన్ని రోజులు ఎదురు చూడాలో అని బేలగా మనసు చేసే గోలను అదుపు చేయలేక బాల్కనీలోకి వెళ్ళి దీంతో ఎవ్రీ మూమెంట్ సూపర్గా ఉంది కానీ ఆ సూపర్ నుంచి నాకేమో ఫీలింగ్స్ అప్పర్లోకి వస్తున్నాయి, దానికేమో ఏ ఫీలింగ్స్ రావట్లేదు. అది అన్నట్టు 6 నెలలు కాదు 6 సంవత్సరాలు ఉన్నా కానీ రావా అని తనకు తానే అనుకుంటున్నాడు. మరి అలా రాకపోతే బాబు అనుకున్నది ఎప్పుడు తీరాలి? అసలే ఉన్నది 6 నెలల టైం. తర్వాత అందరూ కలిసి ఈ తింగరదాన్ని ఒత్తిడి చేస్తే అది వెళ్ళిపోతాను అంటుంది. హతవిధి అని ఆకాశంలోకి చూస్తూ భగవంతుడా, దీనికి ఫీలింగ్స్ అనే పదార్థం ఎందుకు పెట్టలేదు స్వామి అని జాలిగా అడుగుతున్నాడు. హరి ఫ్రెష్ అయి వచ్చాక విరాట్ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. తాను ఎంత కంట్రోల్ అవుదామన్నా పదే పదే హరి తడిచిన దేహం కంటికి కనిపిస్తుంటే, ఒరే విరాటు, నువ్వు అన్ని ఫొటోస్ డ్రాయింగ్ చేశావు, నీకు ఈ ఐడియా ఎందుకు రాలేదురా జూలీ వర్షంలో అని ఏదో ఊహించుకుంటుంటే విరాట్, సోల్ బాబు ఇప్పటికే ఇంత ఇదైపోతున్నావు, ఎప్పుడో ఆ ఊహ ఊహించుకుంటే నువ్వు బెడ్రూమ్లో పడుకునేది తక్కువ, వాష్రూమ్లో పడుకునేది ఎక్కువ, మూసుకొని పోరా బే అన్నది. విరాట్ తల విదిలించి నిజమే అనుకొని స్ట్రాంగ్గా తనను తాను మోటివేట్ చేసుకుని బయటికి వచ్చాడు. ఒక టవల్ కట్టుకొని వచ్చాడు. పాపం తల మీది నుంచి నీళ్లు వస్తుంటే పాప తుడుస్తుంది అని ఆశగా పాపకేసి చూశాడు. హరి సోఫా మీద కూర్చుంది. ఇందాక మేడ్ మిర్చి వేసి పైకి తెచ్చి తెస్తే ఆమెతో నాకు జ్యూస్ కావాలి అని చెప్పి చెప్తే ఆమె వెళ్ళిపోయింది. ఆ ప్లేట్ టేబుల్ మీద పెట్టి ఆరాంసే ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇక పాప విరాట్కొచ్చి తల తుడిచి ముద్దులు ఇస్తుంది. పాప పూబంతి అందాలను నడుము వంపులను విరాట్కు చూపిస్తాడు, విరాట్ చూస్తాడు అని జరిగే పనేనా అని తనే వేరొక టవల్ తీసుకుని తల తుడుచుకుంటూ వస్తున్నాడు. మిర్చి బాగా కారంగా ఉన్నాయి. ఒకటి ఇష్టంగా తిన్నది, ఇంకొకటి కారం ఎక్కువ వల్ల కెవ్వున కేకలు పెడుతుంది. సోఫా మీద గంతులు వేస్తుంది. విరాట్ టవల్ బెడ్ మీద వేశాడు. ఎగురుతున్న హరిని ఎత్తుకున్నాడు. మెల్లిగా అలా ఆమె జారుతూ ఉంటే కారంతో మొత్తుకుంటున్న పాప మౌతుని తన మౌతుతో మూసేశాడు. పెదవులు పెదవులు పెనవేశాడు. నాలుకని నాలుకతో పెనవేశాడు. హరికి కాస్త మంట తగ్గింది. కానీ విరాట్ ఏం చేస్తున్నాడు ఇంకా అర్థం కాలేదు. ఈ లోపల మేడ్ జ్యూస్తో వచ్చింది. విరాట్ కోమాలో ఉన్నాడు. తనను నెట్టివేసింది. పరుగున వెళ్ళి జ్యూస్ తాగింది. ఇప్పుడు హరికి మంట తగ్గింది. తాపీగా తాగుతూ లోనికి వస్తుంది. విరాట్కు నాలుకతో నాలుక పెనవేసిన పాపలో ఫీలింగ్ కలగలేదు. కానీ అతనిలో మాత్రం ఆమె లాలాజలంలో ఏదో మత్తు ఉందా అర్థం కాలేదు. ఇందాక అంత స్ట్రాంగ్గా మోటివేట్ చేసుకున్నవాడు మళ్ళీ మియాం మియాం అయిపోయాడు. అలజడికి హరిలో అతనికి ఏమీ కనిపించటం లేదు. జ్యూస్ చప్పరించుకుంటూ వస్తున్న పెదవులు మాత్రమే కనిపిస్తున్నాయి. అమాంతంగా మళ్ళీ ఒకసారి వాటిని అందుకొని మరి మౌత్లో ఉన్న లాలాజలాన్ని ఆస్వాదిద్దాము అనుకున్నాడు. కానీ జ్యూస్ ఉంది కదా, అది తాగి చప్పరించి వదిలేశాడు. విరాట్ చప్పరిస్తుంటే హరి, నీ కిస్సులు మరీ బ్యాడ్గా ఉన్నాయి, you are a bad boy sadist అనుకుంటూ కిందికి వెళ్ళిపోయింది. హరి టీవీ పెట్టింది. కార్టూన్ ఛానల్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తుంది. విరాట్ పాపం ఒక అరగంట తనను తాను కంట్రోల్ అయ్యి మోటివేట్ అయ్యి కష్టంగా డ్రెస్ వేసుకుని కిందికి వస్తే అక్కడ పాప చూపిస్తున్న సినిమాకి మైండ్ దొబ్బి, దీని నుంచి నాకు పాప వస్తే దానికి మెచ్యూరిటీ ఉంటుందేమో కానీ దీనికైతే వచ్చేలా లేదు అని అసహనంగా మళ్ళీ పైకి వెళ్ళాడు. ఎందుకంటే హరిని ఎందుకు డిస్టర్బ్ చేయాలి, తాను ఎందుకు డిస్టర్బ్ కావాలి, ఆ కార్టూన్ ఛానల్ నేను చూడలేను అని వచ్చి తన డ్రాయింగ్ రూమ్లో ఏదో తన మనసులోది అలజడి తగ్గిస్తూ డ్రాయింగ్ చేసుకుంటున్నాడు. ఆ రోజు కష్టంగా హరిని చూడకుండా డిన్నర్ చేశాడు. హరి ఏదో వాగుతుంది, కానీ విరాట్ పట్టించుకునే ఆలోచనలో లేడు. విరాట్కేమో ఏదో అవుతుంది. అలా ఉంటూ పాపకు దగ్గరగా ఉండటం తన వల్ల కాక మౌనాన్ని ఆశ్రయించాడు. ఆ రోజు ఇద్దరూ సైలెంట్గా బజ్జున్నారు.
సుబ్బు నైట్ తల్లికి ఫోన్ చేస్తే రేపొద్దున్నే వస్తాను, వర్షం వస్తుందిగా అన్నది అనేసి ఆ రాత్రి భారతి దగ్గరే ఉన్నాడు. తెల్లవారుజామున తల్లి వస్తుంది అనేసి త్వరగా లేచాడు. భారతి ఏ పరిస్థితిలో ఉంది అనేది కూడా చూడకుండా త్వర త్వరగా వెళ్ళిపోయాడు. భారతికి ఉదయం లేవటానికి కూడా ఓపిక సరిపోలేదు. ఎంత మనసైన వాడైనా, ఎంత ఆమె కోరుకున్నా తొలి కలయిక, ఆడపిల్లగా బలహీనపడ్డది. సుబ్బు ఎక్కువగా ఒంటరిగా పెరగటం వల్ల ఏదో హరి భార్య అవుతుంది, కాలేజీకి తీసుకుని వెళ్ళానా వచ్చానా, తనకేదైనా కావాలి అంటే మావయ్య చెప్పేది చేశానా, అంతేకాని మనసు తెలుసుకొని ఆడపిల్ల మనసు తెలుసుకొని ప్రవర్తించటం పెద్దగా రాదు. అందుకని భారతిని పట్టించుకోలేదు. సుబ్బు మనసు తెలిసిన భారతి కోరి కావాలనుకున్న బంధం కదా, తప్పదు అనుకొని లేవటానికి ఓపిక లేక అలాగే పడుకుంది. సుబ్బు తల్లి వచ్చే వరకు సుబ్బు తన బెడ్రూమ్లో ఆరాంసే నిద్రపోతున్నాడు. సుబ్బు తల్లి ఇల్లు చూసి శుభ్రంగా ఉంది, భారతి చేసి ఉంటుంది అనుకొని వంట పని ముగించుకొని ఏంటి ఈరోజు భారతి కనిపించలేదు అనుకుంటుంది. ఆమె పని మొత్తం కంప్లీట్ అయ్యాక ఆమె భారతి ఫ్లాట్కు వచ్చే వరకు అప్పుడే కష్టంగా భారతి లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. సుబ్బు తల్లి, ఏంటమ్మా అంత డల్గా ఉన్నావు, నిన్న మా ఇల్లు క్లీన్ చేసేవరకే ఫీవర్ వచ్చేసిందా అని నవ్వుతూ అంది. భారతికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. నిన్న వర్షంలో తడిచానంటీ అందుకే అని నిన్న వచ్చిన వర్షాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. సుబ్బు తల్లి, నిన్న సుబ్బు ఎటైనా వెళ్ళాడా, ఇప్పటి వరకు లెగలేదు అని అడుగుతుంటే భారతి ఏం చెప్తుంది, పబ్బుకు వెళ్ళాడేమో ఆంటీ, లేట్ అయి ఉంటుంది అని అన్నది. సుబ్బు తల్లి, ఎదవ, ఆ పబ్బుకి వెళ్తే తాగుడు, వచ్చాక ఒక రోజంతా మనిషి అవ్వడు, నువ్వు నీరసంగా ఉన్నావు కదా, ఆర్ఎంపీ డాక్టర్ని పిలవనా అని అన్నది. భారతి, వద్దులేండి ఆంటీ, ట్యాబ్లెట్ ఉంది వేసుకొని పడుకుంటాను అంటే సుబ్బు తల్లి, సరే రెస్ట్ తీసుకో, వాడు లేస్తాడో లేదో కానీ నేను మా తమ్ముడు దగ్గరికి వెళ్తున్నాను, హరి నన్ను చూడాలి అంటుందంట, ఫోన్ చేసి వస్తాను అత్తా అన్నది. నేను అక్కడికి రమ్మని చెప్పాను, అది వస్తే నేను వెళ్తాను, నీకు చెబుదామని వచ్చాను అని వెళ్ళిపోయింది. హరి ఉదయం లేచే వరకు విరాట్ కనిపించలేదు. రాత్రి వర్షంలో తడిసింది కదా, ఒకటే తుమ్ములు తుమ్ముతుంది. వర్షంలో తడిచినందుకు కోల్డ్ చేసింది అనుకోవటం లేదు. నిన్న విరాట్ వర్షంలో తడిస్తే కోల్డ్ చేస్తుంది వద్దు అన్నాడు కదా, ఆయన అన్నాడు, అది జరిగింది అని విరాట్ని తిట్టుకుంటూ బయటికి వచ్చింది.
జిమ్ రూమ్లో నుంచి మ్యూజిక్ వినపడుతుంటే అక్కడికి వెళ్ళింది. విరాట్ కండలను చూసి హరి అలానే నోరు ఓపెన్ చేసింది. అది నిజమైన బాడీయేనా లేకపోతే ఏంటా అంటూ లోనికి వచ్చింది. విరాట్ డిప్స్ కొడుతున్నాడు. అతని బాడీకి పట్టిన స్వెట్ చూస్తూ హరి వంగి విరాట్ మొహంలోకి చూసింది. విరాట్ ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తే హరి, నువ్వు నిన్న వర్షంలో తడిస్తే కోల్డ్ వస్తుంది అన్నావు కదా, నాకు చేసింది, నువ్వు అనబట్టే చేసింది అని తుమ్ముతూ చెప్తుంది. విరాట్, నువ్వు తడిస్తే కోల్డ్ రాలేదు, నేనంటే చేసిందా అని అంటుంటే అవును అంటూ, మరి నువ్వు కూడా తడిచావుగా, నీకెందుకు రాలేదు అన్నది. విరాట్, నాలా నువ్వు కూడా డిప్స్ కొట్టు, ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది అన్నాడు. హరి అవునా అనుకుంటూ వెనక్కి వచ్చి డిప్స్ కొడుతుంటే అతని వీపు మీద పడుకోవాలి అనిపించింది హరికి. ఎందుకంటే పైకి కిందికి అంటున్నాడు, తాను అక్కడ పడుకుంటే తాను కూడా డిప్స్ కొట్టినట్టే, అదొక ఫీల్ అని చిలిపిగా ఆలోచన వచ్చింది. వెంటనే విరాట్ సీటు మీద అటొక్కాలు ఇటొక్కాలు వేసి కూర్చుని తన వీపుపై పడుకొని కాలు మీద కాలేసుకొని దర్జాగా పైకి చూస్తుంది. విరాట్ నవ్వుకుంటూ అలానే డిప్స్ కొడుతున్నాడు. హరి ముక్కుతోనే మాట్లాడుతున్నట్టు, నీకు నేను బరువు కావటం లేదా అని అడుగుతుంది. విరాట్, ఎన్ని కేజీలుంటావేంటి నువ్వు అన్నాడు. 48 నేను చూసుకున్నప్పుడు, ఇప్పుడు 50 ఉంటాను అనుకుంటా, ఎందుకంటే పెళ్ళి అని ఇంట్లో కూర్చోబెట్టి ఫుల్గా ఫుడ్ పెట్టారు కదా, కొంచెం వెయిట్ పెరిగి ఉంటాను అన్నది. నేను 100 కేజీస్ అయినా ఇలానే డిప్స్ కొడతాను అన్నాడు. హరి పైకి చూస్తూ ఆలోచిస్తూ, మీరు స్ట్రాంగ్ కదా, అందుకే నిన్న అక్కడ మండపంలో ఒక్కొక్కరిని అలా తోస్తే అంత దూరం పడ్డారు అంటుంటే విరాట్ డిప్స్ కొట్టడం ఆపి మెల్లిగా హరిని తాను రిటర్న్ తిరిగి తన పైకి తెచ్చుకున్నాడు. హరి, నీకు డిప్స్ కొట్టడం అంటే అంత ఇష్టమా అన్నది. విరాట్, చాలా ఇష్టం. ఇక్కడ కొట్టే టిప్స్ కంటే బెడ్పై కొట్టే డిప్స్ చాలా బాగుంటాయి అన్నాడు. హరి, బెడ్పై డిప్స్ ఎప్పుడు కొట్టలేదు కదా అంటుంటే విరాట్ లోపల నవ్వుకుంటూ, అక్కడ నేనొక్కడనే కాదు, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అన్నాడు. హరి, ఇక్కడ కూడా ఉన్నాక నీతోటి అని అమాయకంగా అన్నది. విరాట్, అలా కాదే ఇలా అని హరిని మొత్తానికి ఫ్లోర్ మీద పడుకోబెట్టి తన పైకి చేరి ఆమె ఫేస్ మీద గాలి ఊదుతూ ఇలా డిప్స్ కొడితే బాగుంటుంది అన్నాడు. పాపం పిచ్చి హరికి అర్థం కాక ఒకసారి కొట్టి చూపించు అన్నది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.